కొల్లేరును 5వ నుండి 3వ కాంటూరుకు కుదించి ఉపాధి అభివృద్ధి పనులు చేపట్టి ప్రభుత్వం అక్కడి ప్రజలకు శాశ్వత పరిష్కారం చూపాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నారు. కొల్లేరు గ్రామాల్లో శనివారం సిపిఎం రాష్ట్ర జిల్లా నాయకుల బృందం విస్తృత పర్యటన చేశారు. మాధవరం పక్షుల కేంద్రం పెదఎడ్రగాడి వద్ద కొల్లేరు ప్రాంతాన్ని సిపిఎం బృందం పరిశీలించింది. గుడివాకలంక, కలకుర్రు గ్రామాల్లో జరిగిన సభలో అక్కడ గ్రామస్తులు తాతపూడి చందు, దొరబాబు, కొల్లేరు నాయకులు ఘంటసాల వెంకటలక్ష్మి, ఘంటసాల మహాలక్ష్మిరాజు, ఘంటసాల పెద్దిరాజు, ఘంటసాల నాగరాజు ఇతర పెద్దలు మాట్లాడుతూ 2006 నుంచి వారు పడుతున్న కష్టాలను చెబుతూ తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ఉపాధి లేక ఇక్కడ ప్రజలు వలసపోతున్నారని, కొల్లేరు ప్రాంతమన్న పేరుతో అభివృద్ధి పనులు పూర్తిగా నిలిపివేశారని అన్నారు. ఆయా సభల్లోనూ పెదెడ్లగాడి వంతెనపై మీడియాతోనూ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు మాట్లాడుతూ తమ భవిష్యత్ ఏమిటన్న భయం కొల్లేరు ప్రజల్లో కనబడుతుందని చెప్పారు. 3, 5 కాంటూర్ల మధ్య 3 లక్షల మంది ప్రజలు నలిగిపోతున్నారని అన్నారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బి బలరాం మాట్లాడుతూ పర్యావరణం ఉండాలంటే ముందు ప్రజలు ఉండాలని అన్నారు. 2006 ఆపరేషన్ కొల్లేరు సమయంలో జరిగిన పోరాటంలో సిపిఎం నాయకులను అప్పటి ప్రభుత్వం తీవ్ర ఇబ్బందులకు గురిచేయడమే కాకుండా జైల్లో సైతం పెట్టిందని తెలిపారు. 120 జీవో కొల్లేరుకు ఉరితాడు వంటిదని అప్పుడే చెప్పామని ఇప్పుడు అదే రుజువైందని అన్నారు. కొల్లేరును మూడో కాంటూరుకు కుదించాలని, ఛానలైజేషన్ చేస్తే వరద ముంపు ఉండదన్నారు. కొల్లేరు కాలుష్యానికి ఇక్కడ ప్రజలు కారణం కాదని పరిశ్రమలు కారణమని తెలిపారు. బలంగా ఉన్న కూటమి ప్రభుత్వం కొల్లేరు సమస్యను చిత్తశుద్ధితో పరిష్కారానికి కృషి చేయాలని చెప్పారు. సిపిఎం రాష్ట్ర సీనియర్ నాయకులు మంతెన సీతారాం మాట్లాడుతూ కొల్లేరు ప్రజలకు అండగా ఉంటామని, సమస్య పరిష్కారం అయ్యే వరకు కొల్లేరు ప్రజల వైపే నిలబడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఏ రవి, సిపిఎం జిల్లా నాయకులు R Lingaraju, DNVD Prasad, K Srinivas, P Ramakrishna, Lenin, Katta Bhaskarrao, Manukonda Veerraju, M Issaku తదితరులు పాల్గొన్నారు.
ఎవరికన్నా కష్టం వస్తే కొంప కొల్లేరు అయిందంటారు. ఇప్పుడు కొల్లేరే కొంప కొల్లేరు అయింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు దిక్కు తోచనటువంటి స్థితిలో గవర్నమెంట్ యొక్క అస్తవ్యస్తమైనటువంటి విధానాలు, దానికి తోడు సుప్రీంకోర్టు యొక్క కొంతమంది పర్యావరణం పేరుతో పోయి దానికి పిటిషన్లు పెట్టడం, ఆ సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ల మీద రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ఇంప్లీడ్ అయ్యి కౌంటర్ పిటిషన్ వేయనందువల్ల ఏకపక్షంగా మొత్తం ఎక్కడ పడితే అక్కడ గత 20 సంవత్సరాలుగా 2006 నుంచి ఒక రకమైన ఈ కొల్లేరు నిర్మాణం పోయి కొల్లేరు ప్రజల విధ్వంసం తయారైంది, విధ్వంసంలాగా తయారైంది. కాంటూర్ లెక్కలే కాకి లెక్కలు, ఎలాంటి శాస్త్రీయ ప్రాతిపదిక లేదు. ఎప్పుడో పాతకాలం నాటి చేసినటువంటి ఆ తప్పుడు మ్యాపులు పెట్టి అధికారులు చెబితే అది విచ్చలవిడిగా కొంతమంది తమ ఇష్టానుసారం కొంతమంది అధికారులు రాసేస్తే వాటి ప్రకారం చేశారు. అదే ప్రభుత్వాలు కొంతమంది మంచి అధికారులు వాస్తవాలు రాసిన వాటిని మాత్రం పరిగణలో తీసుకోలేదు. ఈ రకమైన ద్వంద్వ వైఖరి మనకు స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది. కొన్ని గ్రామాలను మినహాయించారు, కొన్ని గ్రామాలను లేని గ్రామాలను కలిపారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా దీన్ని పునఃపరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. అందుకని శాశ్వత పరిష్కారం అని అంటే 3 వరకు పరిమితం చేసి మూడో కాంటూర్కి మిగతా ప్రాంతాలంతా కూడా సొసైటీలు పునరుద్ధరించి వీటికి ఇక్కడ ఉండేటువంటి ప్రజలకి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలి. ఈ విషయంలో ప్రజలందరికీ ఒక అభయం, అభయారణ్యం లాగానే అభయహస్తం ప్రజలకు కూడా కావాలి. ప్రజలకు ఒక అభయం అవ్వటానికి ముఖ్యమంత్రి గారు అఖిలపక్ష సమావేశం జరిపి అన్ని పార్టీలను ఒక ఏకాభిప్రాయం తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వంతో కూడా సంప్రదించి సుప్రీంకోర్టుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అభ్యర్థించి సానుకూలంగా తీర్పు వచ్చేటట్టు చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
కొల్లేరు ప్రజల కష్టాలు అన్నీ ఇన్ని కాదు. కొల్లేరు ప్రజల సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. 120 జీవోయే కొల్లేరు ప్రజలకు ఉరితాడు లాంటిది అనుకుంటే ఆ జీవోని రద్దు చేయమని కొల్లేరు ప్రజలందరూ కూడా కోరుతా ఉంటే, ఇప్పుడు దానికి తోడు మరో చిత్తడి నేలల చట్టం పేరుతో, ఎకో సెన్సిటివ్ జోన్ పేరుతో తీసుకొచ్చి కొల్లేరు ప్రజల్ని మొత్తం ఒక అగ్నిగుండంలోకి తోసేసే ప్రయత్నాన్ని ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఈ ప్రయత్నాలు వెంటనే మానుకోవాలి. పాత 120 జీవో రద్దు చేయాలి. కొల్లేరును మూడో కాంటూర్కి కుదించాలి. ఈ ఎకో సెన్సిటివ్ జోన్ పరిధి నుంచి మినహాయించాలి. కొల్లేరు సమస్యకి అసలైన పరిష్కారం శ్రీరామకృష్ణ కమిటీ చెప్పింది, మిత్రా కమిటీ చెప్పింది. ఆనాడు పుచ్చలపల్లి సుందరయ్య గారు డ్రైనేజ్ బోర్డు చైర్మన్గా ఉండగా శాసనసభ పక్ష కమిటీ చెప్పింది ఛానలైజేషన్ ముఖ్యమని. కానీ ప్రభుత్వాలు జబ్బు ఒకటైతే మందు ఒకటేస్తున్నాయి. ఈ శ్రీరామకృష్ణ కమిటీ, మిత్రా కమిటీ ఈ రిపోర్ట్ల ప్రకారం ఛానలైజేషన్ చేస్తే కొల్లేరులోకి వచ్చే ఇన్ఫ్లో 1,20,000 క్యూసెక్లు, కానీ అవుట్ఫ్లో కేవలం చిన్న ఉప్పుటేరు ద్వారా 10,000 క్యూసెక్లే అవుట్ఫ్లో. అందుకే నెలల తరబడి కొల్లేరు గ్రామాలు ముంపులో మునిగిపోతున్నాయి. అంచేత ఉప్పుటేరుని వెడల్పు చేయటం, లోతు చేయటం, ఈ పెద్దడ్లగాడి దగ్గర ఉన్నటువంటి దెబ్బల్ని వీటినన్నిటిని, పెనుమాకలంకలో ఉన్నటువంటి దెబ్బల్ని వీటిలన్నీ కూడా తొలగించడం, సిద్ధాపురం గ్రామం దగ్గర ఉన్నటువంటిది, ఆకివీడు ఉప్పుటేరు రైలు బ్రిడ్జ్ కింద ఉన్నటువంటివి, ఈ అడ్డంకులన్నీ కూడా తొలగించి ఉప్పుటేరుని వెడల్పు చేసి లోతు చేస్తే ఫ్రీ ఫ్లో వెళుతుంది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేవి 59 డ్రైన్లు వస్తున్నాయి, బయటికి వెళ్ళేది ఒకటే ఉప్పుటేరు. చేత కొల్లేరు ప్రజల యొక్క సమస్యకి పరిష్కారం చూపాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అసలైన సమస్య మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. పర్యావరణం, పక్షులు ఉండాల్సిందే. అదే సందర్భంలో తరతరాలుగా జీవిస్తున్నటువంటి ఇక్కడ కొల్లేరు ప్రజలను కూడా మనుషుల్లా చూడాలి, వాళ్ళ మనుగడని కూడా చూడాలి. ఆపరేషన్ కొల్లేరు అప్పుడు ఏం చెప్పారు? కొల్లేరు ప్రజలను లక్షాధికారులు చేస్తా ఉన్నారు. కానీ కొల్లేరు ప్రజలు లక్షాధికారులు అవ్వలేదు, భిక్షాధికారులు అయ్యారు. ఇతర ప్రాంతాలకు వలసపోవాల్సినటువంటి దుస్థితి వచ్చింది. ఇప్పటికైనా ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చిత్తశుద్ధితోటి కొల్లేరు ప్రజల యొక్క సమస్యని పరిష్కరించాలని కోరుతున్నాం. కొల్లేరు ప్రజలకి అందరూ కూడా అండగా ఉండాలని విజ్ఞప్తి చేస్తాం.